హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జొన్నపిండితో ఉల్లిపాయ జొన్నపిండితో రొట్టె అండి. చాలా బాగుంటుంది, హెల్దీగా ఇలా చేసుకోండి. షుగర్ పేషెంట్లు అయితే కంపల్సరీ ఇలా చేసుకొని తినండి. ఊరికే రొట్టె తిననంటే తినరు కదా. ఇది మనం ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ లెక్క అయినా తీసుకోవచ్చు, నైట్ డిన్నర్లాగా అయినా తినచ్చండి. ఎలా తిన్నా సూపర్ ఉంటుందండి. ఒక్కటి తినింది ఉంటే ఆకలే కాదు, అంత బాగుంటుంది. మనము చేసుకుంటే ఈజీ కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఒకసారి ట్రై చేస్తే మీకు మళ్ళీ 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 చేసుకుంటారు, అంత బాగుంటుందండి ఈ రొట్టె అయితే. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం పదండి. ఉల్లిపాయలు చిన్నవి అయింది ఉంటేనే ఒక 4 తీసుకోండి, పెద్దవి అయితే 2 తీసుకోండి. ఉల్లిపాయల్ని అట్లా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. అట్లా పొడుగ్గానే కట్ చేసుకోండి. చేసుకున్నాక ఉల్లిపాయ అంతా అట్లా నలుపుకోవాలి, అంటే విడిపోవాలి, విడివిడిగా కావాలి. అందు గురించి అట్లా చేతులు వేసి నలిపితే కొంచెం విడిపోతాయి. ఇప్పుడు అవన్నీ ఒక గిన్నెలోకి తీసుకున్నాక వీటిని అన్నీ అట్లా విడగొట్టుకోండి. ఇప్పుడు మనం అందులోకి శనగపప్పు వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా శనగపప్పు వేసుకోండి. దాన్ని ఒక 5 నిమిషాలు నానబెట్టుకోండి. నానబెట్టుకోకుండా పర్లేదు, నానబెట్టుకుంటే మంచిగా ఉంటుంది. అట్లనే ఒక హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. అట్లనే 2 టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర చిన్నగా కట్ చేసి వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది వీటితోటి. ఇప్పుడు క్యారెట్, నేనైతే ఒక క్యారెట్ తురుము వేసుకున్నా. ఇప్పుడు ఒక స్పూన్ ధనియా పొడి, హాఫ్ స్పూను గరం మసాలా, తగినంత సాల్ట్ ఒక స్పూన్ దాకా, అట్లనే ఒక స్పూన్ కారం వేసుకొని ఇప్పుడు ఒక్క చిటికెడంత పసుపు వేసుకోండి, పావు స్పూన్ దాకా అంతే. వేసుకొని ఒకసారి అంతా మనం అవి కలుపుకోవాలి. అట్లా అన్నీ చేత కొంచెం మనం ఇట్లా పిసికినట్టు కలిపితే వాటర్ అన్నది మనకు ఉల్లిపాయల వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అన్నది వచ్చేస్తుంది. చూడండి, అట్లా కలుపుకోవాలి. అట్లా కలుపుకున్నాక ఇప్పుడు ఒక కప్పు మనం జొన్నపిండి తీసుకోవాలి. నేను ఇప్పుడు ఇవాళ దాకా ఒక కప్పు దానికే కొలత చెప్పిన. మెజరింగ్ కప్పుతోటి పెద్దది ఉంటుంది కదా, అది దాంతో ఒక కప్పు తీసుకోండి. లేకపోతే మీ ఇంట్లో ఏదన్నా గిన్నె అట్లాంటిది చిన్న బౌల్ తీసుకొని దాంతో తీసుకోండి. మనకి ఇంట్లో వాటర్ కానీ ఇంకేం పట్టాయండి, మనకు ఉల్లిపాయలు ఉన్న పదాలతోటే సరిపోతుంది. కాకపోతే కొన్ని చేతి మీద వేసుకుంటా మనం పిండిని కలుపుకోవాలి. మనకు ఒక హాఫ్ కప్పు పట్టాయి.
మనం వాటర్ అన్నది ఒకేసారి వేసుకుంటే లూజ్ అవుతుంది. అందుగురించి చేతి విన్నే కొన్ని కొన్ని వేసుకుంటా పిండిని కలుపుకోవాలి. అట్లా పిసుకుతూ కలుపుకుంటే మనకు చక్కగా కలుస్తుంది. చూడండి, వాటర్ నేను ఎట్లా వేసుకుంటానో అట్లా వేసుకోండి. ఎందుకంటే మనకు ఉల్లిపాయల పదన ఉంటుంది, వాటర్ ఉంటుంది కాబట్టి ఎక్కువ పట్టవు. చూడండి, ఇప్పుడు అంతా మెత్తగా కలుపుకోండి. మన చపాతి పిండి, జొన్న పిండి సుధా రొట్టె చేస్తే ఎట్లా బాగా నొక్కుతూ కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. దీని ఇస్తాం పిండి సాఫ్ట్గా అయ్యేదాకా నొక్కుతూ కలుపుకోవాలి. చూడండి, పిండి ఎంత సాఫ్ట్గా అయింది కదా. అట్లా కలుపుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మూత పెట్టేసి దాన్ని మనం ఒక్క 10 నిమిషాలు పక్కకు ఉంచుకోండి, అంతే. కొంచెం నానుతుంది, పక్కకు ఉంచుకోకుండా చేసుకోవచ్చు, కానీ ఉంచుకుంటే ఇంక కొంచెం సాఫ్ట్గా తయారవుతుంది. చూడండి, నేనైతే ఒక 10 నిమిషాలు పక్కకు ఉంచుకున్నా. 10 నిమిషాల తర్వాత మనం పిండి అంతా మళ్ళీ ఒకసారి కలుపుకొని అంత పిండి ముద్దను తీసుకోండి. మనం జొన్న రొట్టె చేస్తే ఎంత తీసుకుంటామో అంత పిండి ముద్దను తీసుకొని ఒకటి పాంతింకా వరకు కొంచెం ఆయిల్ రాసేసి రొట్టె అన్నది అలా చేసుకోవాలి. చెయ్యి బట్టే చేసుకోండి. ఇప్పుడు పెనం మీద కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక రొట్టె అంతా అట్లా మనం దాన్ని ప్రెస్ చేసుకోవాలి. అట్లా అంత మందం ఉంటే చాలండి, పరి పూర్తిగా మందం పతలంటే రాదు. మనం ఉల్లిపాయలు పప్పులు వేసినాం కదా, పతలే ఉంటుంది, బాగా దొడ్డే ఉండదు. పతలనే ఒత్తుకోండి కొంచెం. ఇప్పుడు దాన్ని రెండు వైపులా ఆయిల్ వేసుకుంటా మంచిగా కాల్చుకోవాలి. అప్పుడే కొంచెం క్రిస్పీగా ఉంటుందండి, లేకపోతే మెత్తగా ఉంటుంది పిండిలాగా. మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా కాల్చుకోవాలి ఈ రొట్టెని. చూడండి, మనం ఇంకోటి సుతం చేసుకున్నాం కదా, దాని సుతం వేసుకుందాము. వేసుకొని కొంచెం కాగినాక చుట్టూ ఆయిల్ వేసుకొని దాన్ని ఇంకో వైపుకి వేసుకోవాలి.
రెండు వైపులా అటు ఇటు వేసుకుంటా మీడియం ఫ్లేమ్ మీద మంచిగా కాల్చుకుంటే కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. కొంచెం సాఫ్ట్గానే ఉంటుంది రొట్టె, కానీ సూపర్ ఉంటుందండి టేస్ట్ అయితే. మనం పప్పులు, కొత్తిమీరకు, కరివేపాకు అన్నీ వేసినాం కదా, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఉల్లిపాయతోటి. ఉల్లిపాయలు కావాలంటే ఇంక కొన్ని ఎక్కువనే వేసుకోవచ్చు మీరు నచ్చితే. అన్నీ ఏ విధంగా మనం చేసి తీసుకొని మనం ఇది ఇంట్లో వాళ్ళకు సర్వింగ్ చేయండి, చాలా బాగుంటుందండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మీరు చేసుకొని ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి.